మారేపల్లి గ్రామం వద్ద కాలువ గండిని పరిశీలించిన నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్. అనుముల మండలం మారేపల్లి గ్రామం వద్ద ముప్పై చెరువులను నింపడానికి ఎనభై వేల ఎకరాల భూమి సాగులోకి తీసుకువచ్చే లక్ష్యంతో నిర్మించిన వరద కాలువకు గండిపడడంతో విషయం తెలుసుకున్న నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ గండిపడిన సంఘటన స్థలానికి బుధవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకొని గండిపడిన ప్రదేశాన్ని రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులకు గురి చేయకూడదని, గండిపడిన ప్రాంతాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి కాలువను పునరుద్ధరించి పంట చేలు నీటిలో కొట్టుకుపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే వెంట బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతులు తదితరులు ఉన్నారు.
వచ్చినా ఇంతవరకు ఆ మెషిన్ అంటే దాదాపుగా గండిపడ్డ పొద్దుగాలు వచ్చిపోయిందంట. అది దాన్ని లేపడానికి ఎవరు లేడు, అసలు ఒక్క అధికారి లేడు, అసలు పనే జరగట్లేదు ఇక్కడ.
లేదు లేదు సార్, అది వాటర్ అరెస్ట్ కావాలి
అని నేను ఏమంటున్నా, వాటర్ అరెస్ట్ చేయడానికి ముందు మేము ఏం చేసినాం గతంలో, మనకి ఇప్పుడు ఆ మెయిన్ కెనాల్ దగ్గర పడ్డప్పుడు బస్తాలతో అడ్డేసినాం ఫస్ట్ వేసి పక్కనంగా అడ్జసెంట్గా ఫస్ట్ ఒకటి తీసుకొని దాన్ని సైడ్ చేసినాం.
సార్. సార్ సార్ సార్
అయితే మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ ఇప్పుడు మీకు తెలుసు, ఈ గతంలో అంటే మన చేతుల్లో ఉండేది, మనం ఎట్లయినా చేసుకున్నాం. కానీ ఇప్పుడు కేఆర్ఎంబి చేతిలో ఉంది.
సార్
ఇలా ఫ్లో ఒకసారి ఆగిపోయిందంటే మనం ఎన్ని ఎన్ని నీళ్ళు వదులుకుంటే అంత కౌంట్ చేస్తారు, కానీ టీఎంసీలు మనకు వదిలినట్టుగా.
సార్ అవును
దీని కింద ఈ ఒక్క మన దగ్గరనే వరద కాలువ కింద ఇప్పుడు ఎనభై వేల ఎకరాలు ముప్పై చెరువులు నిండాలి.
అవును సార్, అవును.
నువ్వు యుద్ధ ప్రాతిపదికన అన్నమాట కానీ ఇంతవరకు పనే కావట్లేదని రైతులందరూ వచ్చారు.
అంటే ఇంతకుముందు అంటే అవునా?
ఇంటికి వస్తే సరే పోదాం పని ఇటే తీసుకొచ్చిన అందరినీ.
ఆ, లేదు లేదు సార్, ఏజెన్సీ ఏజెన్సీ కూడా రెడీగానే ఉన్నాడు. కానీ ఆ వాటర్ కంట్రోల్ అయిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. స్టార్ట్ చేస్తే టూ డేస్ అయిపోయేటట్టుగా ఆ ముందు చెట్లు తీపిచ్చినాం సార్. ఇంతకుముందు మీరు వచ్చే దగ్గర చెట్లు ఉండే బాగా, నిన్న ఈ రోజు చెట్లు
నా చెట్లు తీయడా ఇది పెద్ద మూడు రోజుల పనికి లాగా చెప్పకనా, మెయిన్ కెనాలే మేము ఏడు రోజుల క్లోజ్ చేసినాం అంటున్నా.
సార్ సార్ సార్
మానేపల్లి బ్రిడ్జ్ రెండు రెండున్నర సంవత్సరాల క్రితం ఇదివరకు ఒకసారి అయితే అప్పుడు కూడా ఫాస్ట్ చేసినాం.
ఆ, మూడేళ్ల క్రితం అదే అదే ఫస్ట్
అయితే అప్పటికి ఇప్పటికి ఇలా బాధ ఏంటంటే సార్, గతంలోనేమో కేఆర్ఎంబి లేకముందు మనకు ఇప్పుడు ఫుల్ ఫుల్ డ్యామ్ ఫుల్గా ఉన్నప్పుడు ఎంతైనా వాటర్ తీసుకున్నాం అన్న.
ఆ,
కానీ ఇప్పుడు కేఆర్ఎంబి చేతిలోకి పోయింది, వాళ్ళు నీళ్ళు అంటే వీళ్ళ పరిస్థితి ఏంది, కొంచెం జల్దీ చేయమని చెప్పారని ఇంటికి దాదాపు వంద మంది దాకా వచ్చారే.
అదే
అందరు వాళ్ళందరినీ తీసుకుని ఇటు వచ్చిన.
అదే సార్. ఆ, సార్ నాకు కూడా ప్రెషరే ఉంది సార్. అది అది వాటర్
అందుకే కొద్దిగా నేను ఏమంటున్నాను, కొద్దిగా మీరు దాని మీద దృష్టి సారించండి. ఇంతవరకు ఎవరు రాలేదని అంటే అది ఎవరు పట్టించుకోవట్లేరు అధికారులు.
లేదు లేదు సార్, ఖచ్చితంగా అదే పని మీద ఉన్నాం సార్.
అంటే ఇక్కడ ఎవరు లేరే కనీసం పర్యవేక్షించడానికైనా కానీ ఎవరో ఒకరు వచ్చి ఇమీడియట్గా స్టార్ట్ కావాలి కదా.
యాకన తుమ్ము జరుగుతాయి, యాకన తుమ్ము జరుగుతాయి గేట్ వేస్తే.
ఇప్పుడు అన్నీ అయిపోయిన
ఆ,
అది బొంగపడి ఉంది అది.
తర్వాతనే మొదలు పెడతాం అనడానికి ముందర ఈ మట్టి నింపడానికి బస్తాలలో నీకు వెనక ఉసుక కానీ ప్రతిదీ నింపుకొని రెడీగా పెట్టుకుంటే దనదన వర్క్ స్టార్ట్ అయింది కదా.
సార్
అసలు ఎవ్వరు లేరు అనమాట ఇక్కడ.
అదే సార్, అది లేదు సార్, లేదు అక్కడ కానీ ఆడ ఆయన మన చెరువు మారేపల్లి
అక్కడ ఇంతకన్నా ఎక్కువ నీళ్ళు పడతాయటనే మీరు మరి తెలుసుకోలేదో. యాచారం D
D sixteen
యాచారంలో కూడా ఇప్పుడు బ్రీచ్ వర్క్ నడుస్తుంది.
సిక్స్టీన్ అన్నా, బ్రీచ్ వరకు అది పైన ఉంది, దాంట్లో సగం వరకు నింపోతుంది.
D sixteen
ఈ వాటర్ సరిపోతాయి దానికి. ఇది ఒకేసారి మొత్తం కూడా మనం అక్కడ గేట్లు బంద్ చేసినాం కదా ఆల్రెడీ.
ఎక్కువ
అవును అవును
ఇది వచ్చేది ఓన్లీ మనం మిగిలిన వాటరే కదా. అక్కడ కొంచెం గేట్లు లేపినా కానీ కింది వరకు సరిపోతుందంట, బ్రీచ్ పైన ఉందంట.
అవును అవును సార్.
క్లియర్గా మన వాళ్ళు చూసిన తర్వాతనే వాళ్ళని అడిగితే, ఇందాక పొద్దునట్టు అధికారులను అడిగితే ఏ మేము లేపనీయమని చెప్పేసి అంటున్నారట.
మేము మేము పొద్దున్నే ఉండేది ఆడన్నా మేము.
ఇది వీళ్ళందరూ అదే బాధ అంటున్నా. అందుకే మీరు ఒక్కసారి వచ్చి స్టడీ చేస్తే అయిపోతుంది. అక్కడ యాచారం దగ్గర బ్రీచ్ కొంచెం పైకి ఉంది, కిందికి లేదు.
వాళ్ళు బ్రీచ్ వర్క్ చేస్తారు సార్ వాళ్ళు.
నేనేమంటున్నానే, బ్రీచ్ వరకు చెరువుది అది కొంచెం పైకి ఉందంట, మరి కింద నుంచి అట్ట భూమి కింద నుంచి లేదు. ఇప్పుడు మీరు ఏదైతే
ఈ వాటర్ ఆపేయచ్చు, ఈ వాటర్ ఆపేయచ్చు ఈ రోజు. ఇప్పుడు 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 ఆపేయచ్చు వాటర్.
ఈ ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో మనం కంటిన్యూస్ వదిలిపెడుతున్నామో మీరు అన్నది కరెక్టే, ఖచ్చితంగా మళ్ళీ బ్రీచ్ అవుతుంది. కానీ ఇప్పుడు వచ్చేది మనం ఏదైతే మనం గేట్లు వేసిన తర్వాత మిగిలిన వాటర్ గంత వరకే కదా, గా కొద్ది వాటర్ వరకు పోయి అక్కడ స్టే అవుతుంది అన్న.
అదే అవును అంతే.
మీరు అదొక్కటే ఆలోచించండి, స్టడీ చేయండి, కొంచెం జల్దీ స్టార్ట్ చేయండి ప్లీజ్.